బిసి రిజర్వేషన్ల పేటెంట్ హక్కు కాంగ్రెస్ పార్టీదే అని పేర్కొన్న రాష్ట్ర మంత్రి కొండా సురేఖ. కేంద్రంలో అధికారంలో ఉండి బీసీ బిల్లును ఆమోదించకుండా కుట్రలు చేసి బీసీల ద్రోహిగా మిగిలిన బీజేపీ పార్టీ వైఖరిని, వారికి బీటీంగా వ్యవహరిస్తున్న బీఆర్ఎస్ పార్టీ వైఖరిని ప్రజలకు వివరించడం కోసం బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చిన బీసీ సంఘాలకు మద్దతుగా సికింద్రాబాద్ రెతిఫైల్ బస్టాండ్ వద్ద నిర్వహించిన రాష్ట్ర బంద్లో కాంగ్రెస్ పార్టీ తరపున కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ బంద్లో రాష్ట్ర దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ పాల్గొని బీసీ సంఘాలకు తమ సంపూర్ణ మద్దతును తెలియజేశారు. దుకాణదారులు, వ్యాపారస్తులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బంద్కు సంపూర్ణ మద్దతు తెలియజేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యే శ్రీ గణేష్ మద్దతుతో నిర్వహించిన బంద్ విజయవంతమైంది. ఈ బంద్ను ఉద్దేశించి మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ బీసీలను మోసం చేసేది, అణగదొక్కేది బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలే అన్నారు. 42% బీసీల రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్ పార్టీ చేయని ప్రయత్నం లేదు. ఇక్కడ గల్లీలలో బీసీల పట్ల కపట ప్రేమ చూపిస్తూ దొంగ నాటకాలు ఆడుతోంది బీజేపీ పార్టీ అని, బీజేపీ పార్టీ తలుచుకుంటే 5 నిమిషాల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు వస్తాయని పేర్కొంది.
తెలంగాణ రాష్ట్రంలో జనాభాకి రావాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం జనగణన చేసి, కులగణన చేసి, ఆ జనగణని కులగణని అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి అన్ని పార్టీలు దానికి మద్దతు ఇచ్చిన తర్వాత గవర్నర్ దగ్గర ఆ బిల్లును పంపించిన తర్వాత గవర్నర్ అక్కడ ఆపిన తర్వాత వారు ఏం ముందుకు సాగకుంటే స్వయాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు, పిసిసి ప్రెసిడెంట్, అందరు మంత్రులు, వీలే కాకుండా దేశంలో ఉన్న వివిధ రాజకీయ పార్టీల ఎంపీలు కూడా జంతర్ మంతర్లో ఢిల్లీలో కూడా అందరూ ధర్నాలో పాల్గొని అందరూ మద్దతు ఇచ్చారు ఈ 42% రిజర్వేషన్ అమలు చేయాలని. కానీ బీజేపీ కదా చేయాల్సింది, చేయలేంది వారు, చేయంది వారే, చేయాల్సింది వారే. కాబట్టి వారు ద్రోహిలు. వారు ఇక్కడ ఏదో సాకులు చెప్పుకొని గుజరాత్ లో కావచ్చు, యూపీలో కావచ్చు, ఎక్కడైనా కూడా అందరినీ కలిపి పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ ఇస్తారు. అందరినీ కలిసి రిజర్వేషన్ ఇస్తారు. కానీ ఈ మతమూలకి ఇయ్యరు, ఆ కులమూలకి ఇవ్వరని ఏం లేదు కదా. వారు అక్కడేమో ఒక తీరుగా చేసుకుంటూ అదొక రీజన్ బండి సంజయ్ గారు చెప్పడం, వీళ్ళని తీసేస్తే చేస్తా అని. వారికి చెయ్యాలని ఇంట్రెస్ట్ లేదు, బీసీలు బాగుపడాలని ఇంట్రెస్ట్ లేదు. కాబట్టి ఇవన్నీ సాకులు చెప్తున్నారు. ఈ రోజు ముఖ్యమంత్రి గారు, మన కేబినెట్, రాహుల్ గాంధీ గారు బీసీలకు ఇక్కడ ప్రభుత్వంలో ఎంత మంచి అవకాశం ఇవ్వాలో అంత మంచి అవకాశాలు ఇచ్చారు. అందరు సంతోషంగా ఉన్నారు.
అంటే మీ పోరాటం ఎవరిపై అంటే ఏం చెప్తారు?
బీజేపీ పైననే మా పోరాటం. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం బీజేపీ, వాళ్ళే చేస్తేనే ఇది పాస్ అవుతుంది. మేము అక్కడ ప్రెసిడెంట్ ముర్ము గారిని కూడా మేము అపాయింట్మెంట్ అడిగారు. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారితో పాటు డెలిగేషన్ అడిగితే కూడా వారు జంతర్ మంతర్లో కూడా చేసినప్పుడు కూడా, ధర్నా చేసినప్పుడు కూడా మాకు అపాయింట్మెంట్ ఇవ్వమంటే ఇవ్వలేదు. వారికి ఏ ఆలోచన ఉంది మీరు ఆలోచించండి. వారికి ఇప్పుడు వారు చేస్తే ఆగేది ఇక్కడ అసెంబ్లీలో చట్టం చేశాము, అన్ని విధంగా పోరాటం చేశాము, న్యాయ పోరాటం కూడా చేశాము, హైకోర్టుకి వెళ్ళాము, సుప్రీంకోర్టుకి వెళ్ళాము. దీని గురించి చేయాల్సిన ప్రక్రియ అంతా కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇప్పుడు ఆపిందంతా ఎవరు? బీజేపీ వాళ్ళే. ఆపిందంటే తెలంగాణ ప్రజలు వారి కొట్టి కొట్టి తరిమి కొడతారనే ఉద్దేశంతో ఈ రోజు బీజేపీ వాళ్ళు కూడా బంద్లో పాల్గొని మేము కూడా మద్దతు ఇస్తున్నాం. అరే మీరు ఇక్కడే మద్దతు ఇచ్చారా? మీదే కదా ప్రభుత్వం. మీరు అనుకుంటే 5 నిమిషాలు అవుతుంది. 5 నిమిషాలు అయితే చేయకపోవడం వారిదే తప్పు. కావాలని బీసీలని ఉద్దేశపూర్వకంగానే వారిని తొక్కాలనేసి వాళ్ళ ఆలోచన. ఇంకా ఎన్ని రోజులు ఉండదు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా దేశ ప్రజలు రాహుల్ గాంధీ గారికి అవకాశం ఇస్తారు. వీరు ఒకవేళ బీజేపీ ప్రభుత్వం చేయకుంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినాక ఫస్ట్ సైన్ చేసేది వారే బీసీల గురించి. ఎందుకంటే భారత్ జోడో యాత్రలో కన్యాకుమారి టు కాశ్మీర్ వారికి పాదయాత్ర చేసి అందరిని కలిసి అందరి అవసరాలు అందరి సమస్యలు తెలుసుకురు. ఇంత గొప్పగా ఇంత తెలిసిన వాళ్ళు ఒక్కొక్క ఏరియా గురించి ఈ రోజు ఎవరైనా ఉన్నారో వ్యక్తి అంటే భారతదేశంలో అది రాహుల్ గాంధీ గారి. ఆ పాదయాత్ర తర్వాతనే కదా ఇది తీసుకొచ్చారు.
అంటే మీ పార్టీ నేత రాహుల్ గాంధీ ఛాయ్ తాగినంతసేపు ప్రధాని మంత్రి మోడీ దగ్గర కూర్చుంటే సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి మాజీ మంత్రి కేటీఆర్ అంటున్నారు. దాన్ని ఎట్లా చూస్తారు?
వారు దేనికైనా ఏదో సాకులే తప్పితే వారు చెయ్యాలనుకుంటే ఎంతసేపు ఇంత ఇంత ఉద్రిక్త వాతావరణం అయింది. ఈ రోజు బీసీ సంఘాలు బంధు పిలుపునిచ్చింది, ఒక పార్టీ కాదు కదా. బీసీ సంఘాలు ఇచ్చిందంటే ఇది జనంలోకి వెళ్ళిపోయింది. ఇది జనం కోరుకుంటారు. కోరుకున్నప్పుడు వారు తప్పనిసరి ఇవ్వాల్సింది. వీరు వారు ఒకటే, కేటీఆర్, కేసీఆర్, మోదీ ఒకటే. ఎప్పుడెప్పుడు వేరే రాష్ట్రంలో ఎలక్షన్లు అయితే మీరు చూసింటారు, మహారాష్ట్రలో ఎలక్షన్ అయినప్పుడు ఈయన పోయి ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టింది వాళ్ళకి మద్దతుగా. ఇక్కడ కాంగ్రెస్ ని తిట్టినట్టు అక్కడ వాళ్ళకి మద్దతు ఇచ్చినట్టు. ఇప్పుడు బీహార్ ఎలక్షన్ అవుతుంది కాబట్టి దేశమంతటా ఓట్ చోరీ గురించి డిస్కషన్ అవుతుంది. ఏ విధంగా ఓట్ చోరీ అవుతుందంటే దాన్ని సర్ప్రైజ్ చేయడానికి మళ్ళీ ఈయనకు ఓట్ చోరీ అని తీసుకొచ్చి మళ్ళీ ఆడ ఢిల్లీ దాకా తీసుకపోతే ఇక్కడ అవుతుందని చెప్పాలని. వారు ఏ టీం బి టీం, ఇది ఏ టీం బి టీం అనుకుంటే ఎప్పుడు అవుతుండే. వారు చేసిన చట్టాలతోటే ఈ రోజు స్థానిక సంస్థ ఎలక్షన్లు 50% దాటలే. వారు ప్రభుత్వం ఉన్నప్పుడు 50% దాటొద్దనగా చట్టం చేసినందుకు ఈ రోజు ఇంత నష్టం జరిగింది. దీనికి ఫస్ట్ కారకులు బీఆర్ఎస్, సెకండ్ వాళ్ళు బీజేపీ. వాళ్ళు ఆనాడు చేసి ఉంటే చట్టము ఈనాడు ఈ బాధ ఉండకపోతుండే. ఈనాడు వీళ్ళు ప్రభుత్వం నుండి వీళ్ళు ఒకవేళ పాస్ చేస్తుంటే ఈ రోజు ఇబ్బందే లేదు. ఈ రోజు స్థానిక సంస్థ ఎలక్షన్ ఏది ఇంకా సుపరిపాలన ఉంటుండే, అందరి ప్రతి ఇంటికి మేలయ్యే విధంగా పాలన జరగాలంటే స్థానిక సంస్థ ఎలక్షన్ అది ఆగిందంటే బీజేపీ బీఆర్ఎస్ ద్రోహిలే.
మొత్తం మీద చూసుకోవచ్చు.
వైపు మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ద్రోహి, బీసీల ద్రోహి అనేది మాత్రం అక్కడ ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తారు. ఏమంటారు?
ఎంతమంది ఒకటైనా ఈ రోజు ఏదైతే బీసీ సంఘాలు బంద్కు పిలుపునిచ్చిందో దానికి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం మద్దతిస్తుంది.
అన్నా, నీ ఫోన్ పడుతుంది, జర వెనక పెట్టవా ఫోన్?
కాంగ్రెస్ ప్రభుత్వమే అసెంబ్లీలో 42% బిల్ పాస్ చేసింది.
జూమ్ చేస్తాను, నడవదన్న.
దాని తర్వాత గవర్నర్ గారికి ఆ బిల్లుని పంపించారు. గవర్నర్ గారు వారి దగ్గరనే పెట్టుకుని దాని మీద ఏం జవాబు ఇవ్వకుంటే మనందరికీ తెలుసు, జంతర్ మంతర్ లో స్వయాన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, పిసిసి ప్రెసిడెంట్, వీరే కాకుండా దేశంలో ఉన్న వివిధ రాజకీయ పార్టీలైన ఎంపీలు కూడా ఆ జంతర్ మంతర్కి వచ్చి మాకు సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ 42% బిల్ ఏదైతే రిజర్వేషన్ అని ఉంది అమలు కావాలనేది యావత్ భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ పార్టీ వాళ్ళు వచ్చి ఆ బంద్ లో పాల్గొన్నారు, ఆ ధర్నాలో పాల్గొన్నారు. అక్కడి నుంచి ఆగకుండా ఆర్డినెన్స్ పాస్ చేశారు. దాని తర్వాత న్యాయ పోరాటం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత చేయాలనో అంత చేసింది. ఇక్కడంతా ఈ మొత్తానికి ద్రోహి బీజేపీ ప్రభుత్వం. వారు కేంద్రంలో చేసి ఉంటే 9 సెక్షన్ కింద పెట్టుంటే ఈ రోజు వచ్చేది, ఈ రోజు ఎలక్షన్లు అయ్యేది, ప్రజలందరూ సంతోషంగా ఉండేది. ఈ నినాదం తీసుకొచ్చిందే రాహుల్ గాంధీ గారు. ఎవరు ఎంతైతే పాపులేషన్ ఉంటుందో వాళ్ళకంత లాభం జరగాలనే ఉద్దేశంతో నినాదం తీసుకుందే రాహుల్ గాంధీ గారు. ఆ వారి నినాదంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇది మా తూతు మంత్రంగా కాదు, దీనికి ఒక చట్టమే చెయ్యాలనేసి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టిండ్రు. ఆ బిల్లులో మన అందరికీ తెలుసు అన్ని పార్టీలు మద్దతు ఇచ్చారు అసెంబ్లీలో. కానీ గవర్నర్ దగ్గర అది ఆగిపోయి ఏ విధంగా బీసీలకు ద్రోహం చేస్తున్నారని యావత్ తెలంగాణలో ఉన్న బీసీలందరికీ తెలుసు. ఈ ద్రోహి ఎవరనంటే బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, మోదీ గారు, అమిత్ షా గారు. ఇక్కడ కావాలని కొంతమంది బీజేపీ వాళ్ళు నటిస్తున్నారు. ఇక్కడ ఎవరైనా ఈ రోజు మేమే ప్రభుత్వం కాదు, మా ప్రభుత్వం కాదు, వేరే ఏ ప్రభుత్వం ఉన్నా ఇప్పుడు ఈ ప్రభుత్వం చేసుకున్న చర్యల కన్నా కోర్టులకు వెళ్ళాము, హైకోర్టుకి వెళ్ళాము, సుప్రీం కోర్టుకి వెళ్ళాం, అసెంబ్లీలో బిల్లు పాస్ చేసాము, ఎన్ని చేయాలో అన్ని చేస్తూనే ఉన్నాం. దీని తర్వాత కూడా ఇంకా ముందుకు ఏం చేయాలని అన్ని చేస్తున్నాం. ఇన్ని చేసినా కూడా ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి క్రెడిట్ వస్తుంది అనేసి దురాలోచనతోటి ఈ రోజు మోదీ గారు ముందుకు రాక బీసీలకు అన్యాయం చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా రానున్న రోజుల్లో దీనికి మూల్యం ఖచ్చితంగా బీజేపీ పార్టీ చెల్లిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలుపుతున్నాం. ఈ రోజు కంటోన్మెంట్ వ్యాప్తంగా బంద్ సంపూర్ణంగా జరిగింది. అన్ని వర్గాలు కూడా వాళ్ళే ముందొచ్చి వాళ్ళే మాకన్నా ముందే వాళ్ళే షాప్స్ క్లోజ్ చేసుకున్నారు. ఇలా బస్సుల మూవ్మెంట్ కూడా ఎక్కడ లేదు. అన్ని విధాల మంచి చేయింది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఇది మాకు బీసీ రిజర్వేషన్ కావాలని మీకు అందరికీ తెలుసు. ఇలా భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్రం రోల్ మోడల్ గా ఉంది. 42%, ఎక్కడ 23%, ఎక్కడ 42%. ఏనాడు ఇన్ని ప్రక్రియలు జరగలే. ఈనాడు ఇన్ని ప్రక్రియలు జరిగినా కూడా జాప్యం ఎక్కడైనా అడ్డంకి ఉందంటే కేంద్రంలోనే ఉంది. ఈవెన్ అందరం కలిసి డెలిగేట్స్ కలిసి ప్రెసిడెంట్ గారిని కలవాలన్నా కూడా ప్రెసిడెంట్ గారు ఆ రోజు జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసినప్పుడు కూడా మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. పార్లమెంట్ లో కూడా దీనికి బిల్లు పెట్టాలంటే కూడా వాళ్ళు పెట్టలేదు. ఏ విధంగా అయినా కూడా వారికి 42% చేయాలని ఆలోచననే లేదు. కాబట్టి ఈ యొక్క ఉద్యమం ఇక్కడ ఆగది, ఇంకా ముందు ముందు కూడా ఉద్రిక్తం జరుగుతుంది. ఒకవేళ వీరు చేయకుంటే, వీళ్ళ ప్రభుత్వం బీజేపీ చేయకుంటే రానున్న రోజుల్లో దేశ ప్రజలందరూ రాహుల్ గాంధీ గారిని ఓటేసి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేశాక ఫస్ట్ బిల్లు పాస్ అయ్యేది కూడా ఈ బీసీడీ 42% బిల్లు అని కూడా ఈ సందర్భంగా తెలుపుతున్నారు. అయితే బీసీ సంఘాలు బంద్కు పిలుపునిచ్చారు, దానికి సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీ మద్దతిస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు మన కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రతి ఫైల్ బస్ స్టాండ్ నుంచి ఆ చుట్టుముట్టున్న ఏరియాలన్ని దగ్గర అందరు షాప్స్ వాళ్ళే సొంతంగానే బంద్ చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఇక్కడ ధర్నాలో భాగంగా గౌరవ ఎండోన్మెంట్ మంత్రి వర్యులు కొండా సురేఖ గారు కూడా పాల్గొన్నారు. వారు కూడా పాల్గొని స్వచ్ఛందంగానే జనాలందరూ బంద్ చేసిరు, బస్సులు నడుస్తలేవు, ఎక్కడక్కడ ఉంది. ఈ రోజు ప్రతి ఒక్కరికి డిమాండ్ ఒకటే, 42% రిజర్వేషన్ కావాలి. ఈ 42% రిజర్వేషన్ కి మొదలుపెట్టింది కావాలన్నది దేశ నేత రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి టు కాశ్మీర్ వారికి పాదయాత్ర చేసినప్పుడు, అన్ని వర్గాలను కలిసినప్పుడు, అన్ని సమాజంలో అందరినీ కలిసినప్పుడు వారి దృష్టిలోకి చాలా అంశాలు వచ్చినాయి. అందులో ముఖ్యంగా ఇప్పటికీ కొన్ని జాతులకు, కొన్ని కులస్తులకి న్యాయం జరగలేదే, న్యాయం జరిగింది కొన్ని వర్గాలకే, కిందున్న వర్గాలకు కాలేదని వారు వారు వాళ్ళ వాళ్ళ బాధ వ్యక్తం చేసిరు జనాలు రాహుల్ గాంధీ గారికి. ఆ బాధని వారు మొత్తం పాదయాత్ర అయిన తర్వాత అన్ని రాష్ట్రాలలో అమలు చేయాలని వారి ప్రయత్నంలో భాగంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి వారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సూచించగానే రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి గారు ఫార్వర్డ్ క్యాస్ట్ అయినా బీసీలు బాగుండాలి, రాహుల్ గాంధీ గారి ఆలోచన అమలు చేయాలని ఒక మంచి సంకల్పం, మంచి ఉద్దేశంతో వారు జనగణన చేసి, కులగణన చేసి, అది ఆ జనగణన కులగణన అసెంబ్లీలో కౌన్సిల్లో ఇంప్లిమెంట్ చేసి బిల్ తీసుకొచ్చారు. ఆ బిల్లుకు అన్ని పార్టీలు మద్దతు ఇచ్చారు. బిల్లు పాస్ అయిన తర్వాత బిల్లు గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు గవర్నర్ గారు సంతకం పెట్టింటే ఈ రోజు ఈ ధర్నాలు అవసరం లేదు, ఈ ఉద్యమాలు అవసరం లేదు, 42% తోటి ఎలక్షన్లు అయ్యేది, స్థానిక సంస్థ ఎలక్షన్లు. వారు తీసుకెళ్లి ప్రెసిడెంట్ గారికి ఇవ్వడం, కేంద్రం వాళ్ళు ఆపి పెట్టడం, బీజేపీ వాళ్ళకి 42% మీద చిత్తశుద్ధి లేదు. అంతకు ముందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఏం చేశారు, ఈ యొక్క రిజర్వేషన్ ప్రక్రియ 50కి మించిందని వాళ్ళు కూడా చట్టం తీసుకొచ్చారు. BRS BJP A team B team కాబట్టి ఏ టీం బి టీం రెండు కూడా బీసీలు బాగుపడొద్దని దురాలోచనతోటే ఈ రోజు ఈ ప్రక్రియ అంతా ఆపేసి, ఇప్పుడు మనందరికీ తెలుసు ఒక దిక్కు బిల్లే కాకుండా
బీజేపీ వాళ్ళు అంటారు, మీరు బీహార్ ఎలక్షన్ల గురించి అంటున్నారని.
కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని అంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీల పట్ల చిత్తశుద్ధి లేదని.
కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి వాళ్ళు చెక్ చేయాల్సిన అవసరమే లేదు. ఇక్కడ ఎవరైనా ఏ భారతదేశంలో రాజ్యాంగం ప్రకారం ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళు చేయాల్సింది ఏంది? బిల్లు పాస్ చేసుకోవాలా. అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది, కౌన్సిల్లో బిల్లు పాస్ అయింది. పాస్ అయిన బిల్లుని భారతదేశం చట్టంలో గవర్నర్ దగ్గర పంపించాలా. గవర్నర్ ఆమోదం తెలిపినాక ఆ చట్టం సంపూర్ణంగా అయిపోయినట్టు. అలాంటిది గవర్నర్ గారు సైన్ తీయక దాన్ని తీసుకెళ్లి ప్రెసిడెంట్ గారికి అప్పచెప్పి ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళాలని వీళ్ళన్ని డ్రామా కంపెనీలు అన్ని చేసి ద్రోహం చేసింది బీజేపీ. ఈ రోజు బీజేపీ ఈ రోజు బంద్లో కూడా పాల్గొంటుందంటే ఏంటంటే జనాలని కన్ఫ్యూజ్ చెయ్యాలి, మేము కూడా మద్దతు ఇస్తున్నాము. వారికి సిగ్గు ఉండాలి. ఇక్కడ 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు ఈ రాష్ట్ర ప్రజలు ఇస్తే ఈ రాష్ట్రం బాగోగుల గురించి వాళ్ళ ఆలోచన లేదు. వాళ్ళ ఆలోచన అంతా వారి స్వలాభమే. ఈ రోజు అప్పటి నుంచి ఆ ప్రక్రియ అవుతున్నప్పుడు వారు చెప్పాలి కదా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేయాల్సిన అన్ని చేసింది, ఆర్డినెన్స్ కూడా పాస్ చేసింది, కేబినెట్ లో బిల్ పాస్ చేసింది, హైకోర్టుకి వెళ్ళింది, సుప్రీం కోర్టుకి వెళ్ళింది. హైకోర్టుకి వెళ్తే ఎవరితోటో ఇంప్లీట్ చేపించి దాన్ని అక్కడ రద్దు చేపియాలా, సుప్రీం కోర్టుకి వెళ్తే అక్కడ ఒక అతన్ని పంపించాలా, అక్కడ క్యాన్సిల్ చేపియాలా రిటులేసి. ఈ విధంగా ప్రజలను మోసం చేస్తున్నారు. ప్రజలు అమాయకులు అనుకుంటారు కానీ ప్రజలు అన్ని గ్రహించిరు, గుర్తించింది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఫట్ ఫట్ మని అందరికి ఇస్తారు, ఫట్ ఫట్ మని కింద పడతారు.
ఇప్పుడు పోరాటం ఎవరిపైన?
బీజేపీ పైననే మా పోరాటం. A team BJP, B team BRS.
బీసీలకు మెయిన్ విలన్ ఎవరు అనుకుంటున్నారు?
Villain 1 BJP, villain 2 BRS. ఈ రోజు కూడా మీరు మళ్ళీ గ్రహించండి, గమనించండి. ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తే దేశంలో అప్పుడప్పుడు ఈ కేసీఆర్ టీం ఏదో ఒక అంశంని తీసుకొస్తుంది. మహారాష్ట్రలో ఎలక్షన్ అయితే అప్పుడు వీళ్ళు హఠాహుటిగా పోయి ఢిల్లీకి పోయి ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ విషయాలు చెప్పి మైనస్ చేయాలని ప్రయత్నించి మహారాష్ట్రంలో బీజేపీకి ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేసిర్రు. ఇప్పుడు బీహార్ లో ఎలక్షన్ అవుతుంది, దేశమంతటా రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ గురించి పూర్తి స్థాయిలో వివరిస్తుంటే దాన్ని కన్ఫ్యూజ్ చేయాలని ఇక్కడ కొత్తగా ఓట్ చోరీ అని పట్టుకొచ్చారు. వారు వాళ్ళ గురించి కన్నా బీజేపీకి ఎక్కువ పనిచేస్తున్నారు. ఇక్కడ ప్రజలకు ఇద్దరు మోసం చేస్తున్నారు కాబట్టి ప్రజలు ఇక్కడ జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ కు అవకాశం ఇస్తారు, ఆడ బీహార్ లో కాంగ్రెస్ కు అవకాశం ఇస్తారు. యావత్ భారతదేశంలో ఒక మంచి వ్యక్తి, ప్రతి గల్లీ, ప్రతి ఊరు, ప్రతి రాష్ట్రం, ప్రతి జిల్లా గురించి అవగాహన ఉన్న వ్యక్తి రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే దేశంలో ఉన్న అన్ని వర్గాలు బాగుపడుతుంది అనేసి రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ గారికి అవకాశం ఇస్తారు. ఈ పోరాటం ఇక్కడికి ఆగది. ఈ 42% సాధించుకున్న వారికి మేము పోరాటం చేస్తాం. ఒకవేళ ఈ విలన్లు చేయకుంటే హీరోగా ఒక సేవకుడిగా రాహుల్ గాంధీ గారు వస్తారు. ఈ 42% రిజర్వేషన్.
42% రిజర్వేషన్ రాహుల్ గాంధీ గారు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పారో దాన్ని ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు దాన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకొని మరొక రెడ్డి బిడ్డ అయినా కూడా ఈ రోజు ఆయన దాన్ని ఛాలెంజ్ గా తీసుకొని 42% తెలంగాణలో మేము అమలు చేస్తాము అని చెప్పి కులగణన చేసి మరి 1 ఇయర్ పాటుగా ఈ కార్యక్రమం జరిగింది. ఇంటింటికి వెళ్లి లెక్కలు తేల్చి ఆ లెక్కలన్నిటి కూడా మనము రిజర్వేషన్ రూపంలో ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ తోటి అదే విధంగా మేము కేబినెట్ లో కూడా దాన్ని ఆమోదం తెలిపి ఆ తర్వాత మేము బిల్లు రూపంలో అసెంబ్లీలో ప్రవేశపెట్టి బిల్లు కూడా పాస్ చేసుకొని మరి అది గవర్నర్ గారి దగ్గరికి పంపినప్పుడు గవర్నర్ ఒక సంతకం పెట్టేసి ఉంటే అక్కడ ఎక్కడా సమస్య వచ్చి ఉండేది కాదు. ఇప్పుడు రోజు 42% తోటి మొన్నటి నోటిఫికేషన్ లో ఎలక్షన్స్ జరిగి ఉండేవి. కానీ ఇదంతా కూడా బీజేపీ డ్రామా వల్ల మొత్తం తల్లకిందులైపోయింది. బీసీల ఆశలన్నీ కూడా అడియాశలు అయిపోయినాయి. మరి వాళ్ళు అసెంబ్లీలో మద్దతు చెప్పారు, బయటికి పోయినాక తోక జాడిచ్చారు. గవర్నర్ సంతకం పెట్టాల్సింది పోయి గవర్నర్ దగ్గర నుంచి ప్రెసిడెంట్ వరకు తెప్పించుకున్నారు. అసలు ఏ ప్రభుత్వం అయినా ఎవరున్నా కూడా గత కాంగ్రెస్ గవర్నర్ ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళు కానీ అధికారంలో ఉన్నప్పుడు ఏ బిల్లు వచ్చినా కూడా గవర్నర్ గారు సంతకం పెట్టి పంపేవాళ్ళు. అది స్టేట్ దాటిపోవాల్సిన అవసరమే లేదు. కానీ ఈ రోజు దాన్ని స్టేట్ దాటి కేంద్రం దాకా తీసుకెళ్లి ప్రెసిడెంట్ దగ్గర ఒక కోల్డ్ స్టోరేజ్ లో పెట్టి కొని రిజెక్ట్ అన్నా చేయాల్సింది, ఒప్పుకోనన్నా ఒప్పుకోవాల్సింది, రెండు చేయకుండా పక్కన పెట్టేసుకొని డ్రామాలు ఆడుకుంటూ మరి మేమేం చేస్తామని తమాషా చూసుకుంటూ బీసీ బిడ్డలను ఈ రోజు ఒక మరి వాళ్ళ గురించి ఆలోచించకుండా ఇక్కడ అందరూ కూడా తపనతో ఉన్నారు. మాకు వస్తుంది రిజర్వేషన్, మాకు సమన్యాయం జరుగుతుంది, సోషల్ జస్టిస్ జరుగుతుంది, ముఖ్యమంత్రి గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు, కేంద్రం కూడా ఒక సంతకం పెడితే మాకు వస్తుంది అని చూస్తున్న సమయంలో వాళ్ళు దాన్ని విడుదల చేయకపోవడం వలన మేము లోకల్ బాడీ ఎన్నికల పోవాల్సిన సమయంలో జీవో ఇష్యూ చేయడం జరిగింది. ఆ జీవో ఇష్యూ చేయడం వల్ల కొంతమంది బయట అపోజిషన్ పార్టీ వాళ్ళు ఇది ఇవ్వకూడదు అని చెప్పి వాళ్ళు పిల్లేయడం వలన దానివల్ల ఇక్కడ హైకోర్టులో కొట్టేయబడింది, మళ్ళీ తీసుకెళ్లి సుప్రీంకోర్టులో కొట్టివేయబడింది. దీనికి ఎందుకు అడ్డుపుల్ల వేయాల్సిన అవసరం ఉన్నది అంటే బీసీలు మనుషులు కారా? బీసీల సంఖ్యకు వాళ్ళకు న్యాయం జరగొద్దా? అంటే ఇంకా జీవితాంతము కూడా బీసీలు మీ కిందనే ఉండాలా? మీరే మొత్తం పదవులు అనుభవిస్తారా? ఈ రోజు సంఖ్యాపరంగా మాకు రావాల్సిన న్యాయం మాకు ఎందుకు రాకూడదు అని ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ఆయన ఫార్వర్డ్ కాస్ట్ అయినా కూడా ఆయన ఎంతో అభిమానంతో ప్రేమతోటి రాహుల్ గాంధీ గారి మీద ఉన్న గౌరవంతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఒక డెసిషన్ తోటి ఆయన ముందుకు వెళ్ళినప్పుడు ఈ రోజు మొత్తానికి మొత్తంగా ఈ యొక్క బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వాలు దీన్ని అడ్డుపడి అది అమలు కాకుండా చేసినటువంటి ఘనత వాళ్ళకు దక్కుతుంది. ఈ రోజు బీసీల పాపం వాళ్ళకు కొట్టుద్ది. ఎందుకంటే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మా లైఫ్ లో. ఈ రోజు తెలంగాణలో బీసీలకు ఒక సమన్యాయం జరగబోతుంది అన్న సమయంలో వీళ్ళు ఒక రాక్షసుల్లాగా అడ్డుపడి ఈరోజు కేంద్రంలో ఒక గవర్నర్ దగ్గర దాన్ని పెట్టి, ప్రెసిడెంట్ దగ్గర దాన్ని పెట్టి బయటికి తీయకుండా ఆపడమే కాకుండా మేము హైకోర్టులో వేస్తే హైకోర్టులో కౌంటర్ వేస్తారు, సుప్రీంకోర్టులో వేస్తే సుప్రీంకోర్టులో కౌంటర్ వేసి ఈ రోజు ఆ బిల్లు పాస్ కాకుండా చేసి బీసీలకు అన్యాయం చేశారు. కాబట్టే ఈ రోజు వాళ్ళకు నిరసనగా మీరు అమలు చేయలేకపోయారు, మేము చిత్తశుద్ధితో అమలు చేశాం. మళ్ళీ ఏమంటారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నాటకాలు ఆడుతున్నారు. మేము ఎక్కడ నాటకాలు ఆడామండి? ఎక్కడ నాటకాలు ఆడాము? ఒక్క చిన్న ఇన్సిడెంట్ చెప్పండి, మేము ఎక్కడన్నా తప్పటడుగు వేసామా? పద్ధతి ప్రకారంగా, రూల్ ప్రకారంగా ఏ విధంగా ముందుకెళ్లాలో ఆ విధంగా మేము ముందుకెళ్ళినాం. అడ్డుపడింది మీరు, ఆపింది మీరు, ఈ రోజు అది అమలు కాకుండా చేసింది మీరు. కాబట్టి మీరు బీసీ బిడ్డలకు క్షమాపణ చెప్పాలి. ప్రెసిడెంట్ దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఉందో దాన్ని బిల్లు సంతకం చేసి దాన్ని బిల్లు రూపంలో బయటికి తీసుకురావాలి, జీవో రూపంలో. అది చేసినప్పుడే మీకు చిత్తశుద్ధి ఉన్నట్టు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.